అందరికీ నమస్కారం. నిన్న నేను ఆ కాన్స్పిరసీ గురించి, ఆ ఎఫ్ఐఆర్ అయింది కదా, ఆ కాన్స్పిరసీ గురించి కూడా కొంత చెప్పా. ఇంకా కాస్త డీటెయిల్డ్గా ప్రజాబాహుల్యం అందరికీ, మరి గతంలో వాళ్ళు ఎంత దారుణంగా కుట్ర చేశారో అనేది ఇంకాస్త సవివరంగా చెప్పవలసిన బాధ్యత కూడా నా మీద ఉంది అని అనిపించింది. ఎందుకంటే కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి దాన్ని కూకటి వేళలోనే తుంచివేయాలి అంటే వాళ్ళు టార్గెట్ చేసిన సామాజిక వర్గానికి కూడా ఈ పచ్చి నిజాలన్నీ తెలియాల్సి ఉంది. క్లియర్గా వాళ్ళు అడ్డంగా దొరికారు. బట్ అందరికీ కూడా తెలియాలి అంటే నేను కొన్ని రూల్స్ చెప్పాలి. ఆ రూల్స్ని ఎలా వైలేట్ చేశారో కూడా చెప్పాలి కాబట్టి చెప్తా. నిన్న ఒక కార్డియాలజిస్ట్ని ఆ కలెక్టర్ రెడీగా ఉండమని చెప్పి వివేక్ యాదవ్ ఒక ఉత్తర్వు రాయటం జరిగింది. సో దాని ప్రకారం అది ఎందుకు చేసి ఉండొచ్చు అనేది నిన్న నేను స్పష్టంగా చెప్పా. ఏ సమయంలో ఇచ్చాడు? నా అరెస్టుకు ముందు ఇచ్చాడా? ముందిస్తే అది కుట్ర. అరెస్టు తర్వాత ఇస్తే నా పేరు రాయలేదు, మరి అదొక రకమైన కుట్ర. దీని గురించి స్పష్టంగా చెప్పడం జరిగింది. తరువాత నేను కొద్దిమంది అధికారులతో, పోలీస్ అధికారులతోనే మాట్లాడా. జనరల్గా ఇలాంటివి ఎందుకు చేస్తారు బ్రదర్ మీరు అని చెప్పి నాకు తెలిసిన వాళ్ళకి అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈవెన్ మీ విషయంలో కూడా జరిగింది ఇదే అని వాళ్ళు చెప్పింది వింటే షాక్ తింటారు. ఎక్కడైనా పోలీస్ కస్టడీలో ఎవరైనా చనిపోతే హాస్పిటల్కి బ్రాట్ డెడ్ అంటే మరణించిన బాడీని అక్కడికి తీసుకెళ్తే అది under section one seventy six C R P C three not two I P C కింద వాళ్ళని కేసులో బుక్ చేసి ముందు కస్టోడియల్ టార్చర్, కస్టోడియల్ డెత్ కింద వస్తుంది కాబట్టి వాళ్ళు ఇరుకులో పడిపోతారని వాళ్ళు జనరల్గా పోలీసులు చేసేది ఏంటంటే చనిపోయినా కూడా బతుకున్నాడని చెప్పి తీసుకెళ్ళి అక్కడ డాక్టర్ని మేనేజ్ చేసుకుని, ప్రభావతి లాంటి వాళ్ళని మేనేజ్ చేసుకుని విపరీతంగా సపర్యలు చేశారు. సడన్గా ఆయనకి ఏదో తేడా వచ్చింది. సో కాబట్టి ఎంత ప్రయత్నం చేసినా పాపం ఆయన చనిపోయారని చెప్పి చెప్పే ప్రయత్నం. చనిపోయిన బాడీని తీసుకెళ్ళటానికి తీసుకెళ్తారు, తీసుకెళ్తారు, బతుకున్నాడని చెప్తారు, అక్కడ చెప్పేస్తారు. సో ఆ టైంకి అక్కడ డాక్టర్ లేడనుకో, ఆ టైంకి అక్కడ డాక్టర్ లేకపోతే ఇలా వాడు పూసుకుని చెప్పేస్తాడు. ఒక డాక్టర్ సెట్ చేసుకోవాలి. అలా ఇలా పూసుకుని శవం తీసుకొచ్చారు, ఎవడో ఇంటి దగ్గర డాక్టర్ ఎవడో చూస్తాడు, చూసి అంటారు, దొరికేస్తారు. డాక్టర్ చూసేదాకా బతుకున్నట్టు వీళ్ళు వెళ్ళిపోవాలి, లేకపోతే వీళ్ళు కస్టడీలో పోయినట్టు. సో అందుకని ముందే పలానా డాక్టర్ని నువ్వు అవైలబుల్గా ఉండు, సూపరింటెండెంట్ నువ్వు ఫోన్ కాల్స్ అవైలబుల్గా ఉండు అంటే ఒక సెటప్ని అక్కడ సిద్ధం చేసి పెట్టుకున్నారు. లక్కీగా వీళ్ళు కొట్టుడు కొట్టుడికి నేను పీకి పీసికి చంపేస్తే పోస్ట్ మార్టము ఉండిపోడు అని చెప్పలేరు, హాస్పిటల్ తీసుకెళ్తే పోస్ట్ మార్టం చేస్తారు, సో చెప్పలేరు. సో అని చేత పీకి పిసకూడదు, టెన్షన్ తోటి లేచిపోవాలి. ఆ ప్రయత్నాలన్నీ చేశారు. మరి గట్టిపోయినామో మరి ఏంటనో బతికా. సో అది చేసింది అందుకని బ్రాడ్ డెడ్ అంటే ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఒక టీంని సెట్ చేసుకున్నారు ముందే. సెట్ చేసుకుని డెడ్ని తీసుకొచ్చిన, ఏదో సినిమాలో చూస్తాం కదా, ఇలా ఇస్త్రీ పెట్టి పెట్టి ఇస్త్రీ పెట్టిలా ఉంటుంది కదా, ఇలా చేసి ప్రాణాలు కాపాడుతూ ఉంటారు. అలా స్ట్రోక్ షాక్ లాగా ఇచ్చి అంటూ ఉంటారు కదా, అయ్యే ఉండవు, ఊరికనే మనం స్ట్రోక్ ఎత్తే లేచినట్టు చెప్తారు బయట. సో అదేదో వేసుకున్నారు స్కెచ్, దానికి ఇది. లేకపోతే అసలు ఒక కలెక్టర్ అన్నాడు ఇలా రాయటానికి సంబంధం ఉండదు. రెగ్యులర్గా ఒక అరెస్ట్ చేసి తీసుకొచ్చినప్పుడు, తీసుకొచ్చిన తర్వాత ఆ ఐఓ కానీ అతని అబౌవ్ సుపీరియర్ ఆఫీసర్ కానీ పలానా వాళ్ళు రండి ఈయన తీసుకొచ్చామన్నా లేదా పలానా వాళ్ళు తీసుకొస్తామన్నా అంటారు తప్ప, తొలికోడి కూయికి ముందే కేసు కట్టక ముందే కలెక్టర్ ఊహించేసి ఇలా రాయటం అనేది జరగదు. అది ఒకటి. ఇంకోటి, ఒకసారి ఒక ఎఫ్ఐఆర్లో ఎనీ పోలీస్ ఆఫీసర్ పేరు ఉంటే, మీరు చాలాసార్లు చూసుంటారు మీ విశాలమైన ఎక్స్పీరియన్స్లో, ఎఫ్ఐఆర్లో క్రిమినల్ కేసు పైగా త్రీ not seven case ఉంటే ఆ సంబంధిత అధికారిని ఇమీడియట్గా సస్పెండ్ చేసి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేస్తారు. ఆ ఒరిజినల్ కేసు అది ప్యారలల్. ఇప్పుడు నేను వేసిన దాంట్లో విచారణ మొదలెడతారు రేపో మాపు. దీంతో పాటు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఒకటి చేసుకుంటారు సైమల్టేనియస్గా. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో ఎందుకంటే ఈ పీరియడ్లో వాళ్ళకి రేపొద్దున నిర్దోషి అని తేలితే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కూడా అవసరం. ఈ పీరియడ్కి జీతం ఇస్తారు, ఈ ఖాళీగా ఉన్న పీరియడ్కి. లేదంటే పర్మనెంట్గా ఇప్పుడు శిక్ష నాలుగేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు జైలు శిక్ష చేశారనుకో, వీళ్ళు పోవాలి కదా జైలుకి. సో అంచేత ఇంక జీతం ఉండదు, ఉద్యోగం ఉండదు, అయిపోతుంది. ఎక్కడ ఏ పోలీస్ ఆఫీసర్ అయినా ఒకసారి ఎఫ్ఐఆర్లో రిజిస్టర్ అయితే వాళ్ళని సస్పెండ్ చేసి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేస్తారు. తర్వాత ఊరు విడిచి ఎక్కడికి వెళ్ళరాదు అని కండిషన్ ఉంటుంది. నేను నలుగురు ఐదుగురిని ఎంక్వైరీ చేశా, మీరు కూడా కనుక్కోవచ్చు. You can talk to any police officer, this is the rule. ఇంకా అది ఎందుకు జరగలేదు అనేది నాకు తెలియదు. ఈ పాటికే ఎఫ్ఐఆర్ నమోదయ్యి నాలుగు రోజులు అయిపోలా, పన్నెండో తారీఖు అయింది,
ఎఫ్ఐఆర్ నమోదైంది. త్రీ not seven కూడా.
త్రీ not seven ఉంది. మరి త్రీ not seven ఉన్నప్పుడు సంబంధిత అధికారుల్ని సస్పెండ్ చేయాలి. సో తర్వాత వీడు ఎఫ్ఐఆర్ క్వాష్ అంటాడా ఇంకోటి అంటాడా అది వేరు అసలు ఆల్టు కదా. ఒకసారి ఎఫ్ఐఆర్ అయింది అంటే వాళ్ళని సస్పెండ్ చేయాలి. I'm demanding suspension based on the existing service rules. ఇప్పుడు ఏ తప్పు చేయలేదు ఏబి వెంకటేశ్వరరావు, ఆయన ఏదో టెండర్లో ఫైనలైజ్ చేయలే, టెండర్లు పిలిచి అసలు ఏంటో చూద్దామని అనుకున్నాడు. ఆ టెండర్లో ఆయన కొడుకు పార్టిసిపేట్ చేసి ఉంటే ఇది ఇచ్చి ఉంటే అనే ఒక ఊహాగానం మీద ఆయన సస్పెండ్ చేస్తారు. ఆయన ఆర్డర్ తెచ్చుకున్నా మళ్ళీ సస్పెండ్ చేస్తారు. దాని గురించి మాట్లాడారు, నాకు అన్యాయం జరిగిందని మాట్లాడాడంటే మళ్ళీ సస్పెండ్ చేస్తారు ఆర్డర్ తెచ్చుకుంటే. ఇక్కడ ఎఫ్ఐఆర్ కట్టారు, నో సస్పెన్షన్ సునీల్ కుమార్ మీద. కారు కోతలు కూశాడు, మాట్లాడకూడని మాటలు మాట్లాడాడు ప్రభుత్వం మీద. Why still there is no suspension is the suspense as of now. సీతారామాంజనేయుల్ని ఇతన్ని సస్పెండ్ చేయాలి. ఎఫ్ఐఆర్లో పేరు వచ్చిన తర్వాత సస్పెండ్ చేయాలి ఫస్ట్. సో అది ఇంకా చేయలేదు, అది చేయాలి. మరి ఇతర పోలీస్ ఆఫీసర్స్కి ఒక రూలు, మరి వీళ్ళకి ఇంకో రూలా? ఏబి వెంకటేశ్వరరావు గారికి మరి తప్పుడు కేసులో వాళ్ళే అప్పటికప్పుడు పెట్టేసి తీసేశారు. మరి ఇంత నిజం, ఇంత నిజాయితీ ఉన్న కేసులో, ఇంత దారుణంగా తప్పు చేసిన కేసులో మరి వాళ్ళిద్దరినీ ఎందుకని చేయలేదు అనేది చాలా దారుణం. ఇక ఈ కేసు ఎలా బుక్ అయింది, అసలు ఒక మనిషి ఆ మధ్యన ఏదో పవన్ కళ్యాణ్ గారి సినిమాలోనే అనుకుంటా మనం చూసాం, ఆయన లారీ కింద యాక్ట్ చేస్తాడు సినిమా ఏంటది, వకీల్ సాబ్, వకీల్ సాబ్లో అనుకుంటా ఒకేసారి ఇక్కడ ఇంకో దగ్గర ఎలా ఉన్నావురా, అసలు ఇక్కడి నుంచి అక్కడ రావాలంటే టైం ఎంత పడుద్ది,
సూపర్ ఉంది.
సూపర్. అలాంటి సినిమా, అలాంటి సీన్ జరిగింది ఇక్కడ. ఇది నేను మీకు చెప్తా, ఇది కోర్టుకి వాళ్ళు సబ్మిట్ చేసిన రిపోర్ట్. కొంచెం జూమ్ చేసుకోవాలరా. ఇన్ఫర్మేషను ఇక్కడ కంప్లైంట్ ఎవరు లేడు, కంప్లైంట్ ఇచ్చింది సువోమోటోగా పివి సునీల్ కుమార్. పివి సునీల్ కుమార్ ఏం చేశాడంటే, సునీల్ నాయక్ అని ఒక డిఐజీ ఉంటే ఈ సునీలు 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 అని ఆ సునీల్ని పిలిచి దీని మీద ఈ రాజుగారు వలన ప్రభుత్వం కుప్పకూలిపోయే ప్రమాదం ఉందని నాకు అనిపిస్తుంది, అలాంటి ప్రమాదం ఏమన్నా ఉందా పరిశీలించమ్మా అని చెప్పి మూడో తారీఖు చెప్పాడట, పరిశీలించమని. సో పరిశీలించమంటే ఆయన మూడో తారీఖు ముందే ఆయనకి ఏదో చూసి అనుమానం వచ్చి ఉండాలి. ఆయన మూడో తారీఖే కాకుండా ఒక పదిహేను టీవీలో ఏదో చూసి